Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాధారణంగా ఉదయం పూట టిఫిన్కి పిండి ఉంటుంది. పిండి లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకునే instant dosa తయారీ విధానం తెలుసుకుందాం. మరి స్టార్ట్ చేసేద్దామా? మొదటగా ఒక గ్లాస్ నిండా గోధుమ పిండి తీసుకోవాలి. నేను బన్సీ గోధుమలు తీసుకుని ఆడించిన పిండి ఇది. మీరు కనుక బయట దొరికే ఆశీర్వాద్, పిల్స్బరీ లాంటి గోధుమ పిండి కూడా వాడచ్చు. ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఆ గ్లాస్ అనేది ఇంతుంది. దానికి ఒక పావు గ్లాసు బియ్య పిండి తీసుకుంటున్నాను. బియ్య పిండి తీసుకోవటం వల్ల అది సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. బియ్య పిండి ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం చేయవలసింది ఏంటి అంటే దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనకి దోశలకి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి, ఎందుకంటే పిండి నానబెట్టాం కాబట్టి వేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, దీనికి నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు నేను ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ భలే ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను. ఒక గరిట అంటే ఒక పావు గ్లాసు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుంటే మంచి రుచిగా కమ్మగా వస్తాయి దోశలు. చివరిలో ఉప్పు వేసుకున్నాను. ఇందాక వేసుకుని చెప్పినప్పుడు వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఎండుకారం వేసుకుంటున్నాను. అంటే ఎండుకారం వేసుకుంటే మంచి రుచి వస్తుంది, స్పైసీగాను ఉంటుంది, అలా అని కమ్మగాను ఉంటుంది పెరుగు వేసాం కాబట్టి. ఇప్పుడు మనం వీటిని కలుపుకోవాలి. మొదటగా మనం చేయవలసింది ఏంటి అంటే ఫస్ట్ నీళ్ళు పోసుకోకూడదు.
పిండితో ఇలా కలుపుకోవాలి. కొంచెం మనం సాల్ట్ అన్నీ వేసాం కదండి, అన్నీ బాగా మిక్స్ చేసుకునేటట్టుగా కలుపుకుని చేసుకుంటే అప్పుడు నీళ్ళు వాటర్ పోసుకోవాలి.
పెరుగు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి కొద్దిగా గరిటతో ఇలా తిప్పుకోవాలి, చేత్తో కూడా తిప్పుకోవచ్చు, మీ ఇష్టం. ముందు బాగా కలవాలన్నమాట, ఈ ఎండు కారం అవంతా కూడా కలిసిపోవాలి.
ఇలా వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకుంటూ ఉండాలన్నమాట.
బాగా పలుచగా ఉందన్నమాట దోశ అనేది, ఉండలు చుట్టకుండా నీట్గా కలుపుకోవాలి.
గరిటతో కావాలంటే గరిటతో తిప్పుకోవచ్చు, చేత్తో కావాలంటే చేత్తో కూడా తిప్పుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను గరిటతో తిప్పుకుంటున్నాను.
ఇంకా కొంచెం వాటర్ పడుతుంది, ఎందుకంటే గోధుమ పిండి కదండి, వాటర్ ఎక్కువ పీల్చుకుంటుంది, అందుకని ఇంకా కొంచెం వాటర్ తెచ్చుకోవాలి.
గరిటతో తిప్పుకోవడం వల్ల కొద్దిగా ఉండలు అనేవి ఎక్కువగా కట్టకుండా ఉంటాయి. సో ఇట్లాగా తిప్పుకున్న తర్వాత ఎంత నీరైతే కావాలో అంత చేసుకోవాలి.
ఇలా ఇలా కలుపుకుంటూ ఉండాలి.
అయితే మీరు అడగొచ్చు ఎన్ని నీళ్ళు పోసుకోవాలని.
చూసారా, సరిపోతుంది.
దోశలు కొద్దిగా పలుచగానే ఉండాలండి, మరీ జారుగా ఇదిగోండి చూసారా, ఇలా కలుపుకోవాలి.
జారుగా మనం ఈ పిండిని కలుపుకున్నాం అనమాట.
ఇంత కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం సాధారణంగా ఏంటంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఇలా కలుపుకుంటే దోశలు మంచి రుచికరంగా వస్తాయి.
లేదు ఒక గంట సేపు నానాలి, దోశ బాగా కరకరలాడాలనుకుంటే కొంచెం బొంబాయి రవ్వ వేసుకోవాలండి.
అయితే మీకు కావాలి అనుకుంటే దీనిలో అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఏదైనా వేసుకోవచ్చు.
బొంబాయి రవ్వ కనుక వేసేపాటైతే ఒక అరగంట మినిమం నానబెట్టాలి.
టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. అయితే ఇప్పుడు మనం పెనం పెట్టుకుని వేడి చేసుకున్న తర్వాత ఇవి దోశల్లాగా వేసేసుకుందాం.
లేకపోతే లేదు మాకు బొంబాయి రవ్వ కల్లా కొంచెం దోశ బాగానే మెత్తగా ఉంటే చాలనుకుంటే అప్పటికప్పుడు.
అయితే చూసారా, దోశలాగా వేసేసుకున్నాను. గరిటతోనే వేసుకున్నానండి. దానిలో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేశాను నేను. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుని కాల్చుకుంటున్నాను. నేను యాక్చువల్లీ నువ్వుల నూనె వాడుతున్నాను, హెల్త్కి మంచిదని. మీరు కూడా నువ్వుల నూనె వాడితే హెల్త్కి మంచిది, లేదనుకుంటే రిఫైండ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు, అది మీ ఇష్టం.
చూసారా, దోశలు చక్కగా వచ్చాయి, బొక్కలు బొక్కలుగా లైట్ రవ్వ దోశల్లాగా అనిపిస్తున్నాయి. దీనికి పిండి ఏం అక్కర్లేదండి. ఎప్పటికైనా ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ దోశలు చక్కగా వేసేసుకోవచ్చు.
కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి కొద్దిగా.
జస్ట్ 10 మినిట్స్ పని. చూసారా ఎంత చక్కగా కాలుతో వచ్చాయో. ఇది నా ఫస్ట్ దోశ అండి. ఫస్ట్ దోశ కొంచెం అటు ఇటుగా వస్తుంది కాబట్టి ఇట్లా వచ్చింది. మీరు ఇంకా మంచి మంచి షేప్స్తో కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం రోస్ట్ చేశాను, ఎందుకంటే రోస్ట్ ఇష్టంగా తింటారు మా ఇంట్లో, అందుకని రోస్ట్గా చేశాను. చూసారా దోశ ఎంత బాగా వచ్చిందో. సో ఇందాక కలుపుకున్న పిండితో దాదాపుగా 8 దోశల దాకా వస్తాయండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో కొత్త కొత్త వంటకాల కోసం, అలాగే తెలిసిన వంటకాల టిప్స్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ధన్యవాదాలు.